హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? అన్నాలు అవి తిన్నారా? మేమైతే తిన్నాము. ఈరోజు అయితే వర్షం పడుతుంది. చిలకల పత్తి ఏరుదామని అంటే ఒకటే వర్షం అయితే పడుతుంది పొద్దున్న నుంచి. ఇక వర్షం పడితే పత్తి ఏరడం ఏడవుతుంది కాదు కదా. నేనైతే ఈరోజు అన్నం తిన్నా. ఇక మీకైతే ఒక పూల చెట్టు అయితే చూపిస్తా. అదేం పూల చెట్టో చూడండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా చూపించాలి చూపించాలి అని అనుకుంటున్నా, కానీ నాకైతే తీరతలేదు. నల్లుమ్మెంతను తెల్లుమ్మెంత రెండు చూపిస్తా మీకు చూడండి. ఇగో ఈ చెట్టు వచ్చేసి మనకు నల్లుమ్మెంత చెట్టు. నల్లుమ్మెంత చెట్టు మన దగ్గర మన ఇంటికాడ ఉంటే చాలా మంచిదని అంటే మేమైతే నల్లుమ్మెంతని తెచ్చుకొని పెంచుకుంటున్నాము. ఇగో ఈ నల్లుమ్మెంత పువ్వు అయితే ఈ విధంగానైతే పూసింది. ఈ నల్లుమ్మెంత పువ్వులు దేవుడి దగ్గర పెడతారని నాకైతే తెలియదు. చెట్టు ఇంటి ముందట పెట్టుకుంటే మంచిది అని చెప్పి తెలిస్తేనే నేను చెట్టు పెట్టుకున్నా, కానీ పువ్వు దేవునికి ఎక్కుతుందని తెలియదు. ఒక అంకుల్ అయితే ప్రతిరోజు తెంపుకపోతాండు. ఎందుకు తెంపుకపోతున్నావు ఈ పువ్వులు అని చెప్పేసి నేను అడిగిన. అడిగితే ఈ దేవునికి శివునికి బాగా ఇష్టం ఈ పువ్వులు అని చెప్పేసి ఆ అంకుల్ అయితే చెప్పడం జరిగింది. ఇగో రెండు స్టెప్పులు బాగా పూసింది ఈ పువ్వు. ఇగో ఇంకా ఇటు కూడా ఉన్నాయి, నాలుగైదు పువ్వులు అయితే పూసింది. ఇలాగే తెల్లుమ్మెంత నల్లుమ్మెంత రెండు నేను ఇంటి దగ్గర పెంచుకుంటున్నా, అవి కూడా చూపిస్తారండి. ఇగో ఇది వచ్చేసి మనకు తెల్లుమ్మెంత. ఇగో తెల్లుమ్మెంత పువ్వు అయితే ఇగో తెల్లగానే పూసింది అన్నట్టు. నల్లుమ్మెంత తెల్లుమ్మెంత ఇంటి ముందట ఉంటే మంచిది అని తెలిస్తే నేనైతే ఈ చెట్లను అయితే పెట్టుకున్నా ఇంటి ముందట. ఇక ఇంతకన్నా మంచిది ఏదన్నా పూజలో ఏదైనా ఏదన్నా మీకు తెలిసింది ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకేమన్నా వీటితోనేమన్నా ఫలితము పూజలు ఇంకేమన్నా ఏ విధంగా పూజలు చేసుకోవాలనో నాకైతే కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్. ఇగో ఎంత బాగుంది చూడండి ఈ పువ్వు.